నేను మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదా అలోవెరా fertilizer ఎలా ప్రిపేర్ చేయాలనేది. మరి వన్ డే తర్వాత ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను. చూసారా, ఈ బాక్స్ మూత పైన అంతా కూడా ఫుల్ బబుల్స్ వచ్చేసాయి. అంటే ఇందులో ఉన్న ఆవిరంతా కూడా ఇలా బయటికి వచ్చేసి ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ అలోవెరా జెల్ పైన అంటే పైన ఈ వాటర్ పైన అంతా కూడా ఒక లేయర్ ఫామ్ అయి ఉంది. చూస్తున్నారు కదా, కనిపిస్తుంది బుడగలు బుడగలుగా ఒక లేయర్ అయితే ఫామ్ అయి ఉంది. ఇందులో మనం వేసిన అలోవెరా పీసెస్ ఉంటాయి కదా, అవి కూడా బాగా మెత్తపడి బాగా పర్మాంగనేట్ అయి ఉంటాయండి. సో ఇప్పుడు మనకి ఇది కరెక్ట్ ఫర్టిలైజర్గా మనకి చెట్లకు బాగా పనికి వస్తుందన్నమాట. మరి మనం దీన్ని ఎలా ఇవ్వాలి అనేది నేను మీకు చూపిస్తాను. నేను నార్మల్గా అలోవెరా కట్ చేసినప్పుడు అలోవెరా వన్ పర్సెంట్కి త్రీ పర్సెంట్ వాటర్ యాడ్ చేస్తాను. సో ఇప్పుడు కూడా అంతే అండి. ఇప్పుడు నేను ఈ బాక్స్కి ఇక్కడ వరకు వాటర్ ఉన్నాయి కదా, ఈ మొత్తాన్ని ఈ పీసులన్నీ తీసేసి ఇక్కడ వరకు వాటర్ ఉన్నాయి కదా, సో ఇప్పుడు నేను ఇక్కడ ఎంతైతే ఈ లిక్విడ్ ఉందో, ఈ ఫర్టిలైజర్ ఉందో, దీనికి మూడు రెట్లు ఎక్కువగా వాటర్ యాడ్ చేస్తానన్నమాట. సో ఇలా యాడ్ చేసుకొని మనం చెట్లకి ఇవ్వాలి, డైరెక్ట్గా ఇలానే ఇవ్వకూడదు. ఓకే, మరి ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసేసుకుందాం. ఇందులో ముందుగా నేను ఇందులో ఉన్న ఈ అలోవెరా పీసెస్ అన్నిటినీ తీసేస్తున్నాను. చూసారా, ఎస్టర్డే మనం వేసినప్పుడు అలోవెరా పీసెస్ ఇవి చాలా ఫ్రెష్గా ఉండేవి. చూసారా ఇప్పుడు ఎలా అయిపోయాయో, పూర్తిగా మెత్తబడిపోయాయండి. సో ఇందులో ఉన్న ఒక మంచి మెడిసిన్ అనేది మనకి వాటర్లోకి వచ్చేసి ఉంటుంది. సో ఇది ఒక మంచి ఫర్టిలైజర్గా మనకి పనికి వస్తుంది అనమాట. ఎస్పెషల్లీ సమ్మర్లో అండి, చెట్లు వాడిపోకోకుండా గ్రీన్గా ఉండాలంటే ఇలాంటి ఫర్టిలైజర్స్ వేస్తూ ఉండాలి, వాడుతూ ఉండాలన్నమాట. సో అలా అయితేనే మనం ఈ సమ్మర్లో ఎండ నుంచి చెట్లను గ్రీన్గా ఉండేలాగా, ఫ్రెష్గా ఉండేలాగా కాపాడుకోగలం. చూసారు కదా, మొత్తం అలోవెరా పీసెస్ అన్నీ కూడా తీసేసానండి. మనం ఇక్కడ తీసేసిన ఈ అలోవెరా పీసెస్ని పడేయాల్సిన అవసరం లేదండి. ఇది వేస్ట్గా పడేయకోకుండా వీటిని మందారం చెట్లు ఉంటాయి కదా, వాటి మొదల్లో కొద్దిగా మట్టి తీసేసి వీటిని వేసేసామనుకోండి, మందారం చెట్లు చాలా బాగా వస్తాయి, పువ్వులు కూడా చాలా బాగా పూస్తాయి అన్నమాట. అంటే మందారం చెట్టు ఒకటే అని కాదు, వేరే ఏ చెట్లకైనా వేయచ్చు, పండ్ల చెట్టుకు కూడా వేసుకోవచ్చు అనమాట. సో అలా వేసుకోవడం వల్ల ఆ మట్టిలో తొందరగా ఇవి కుళ్ళిపోయి మట్టిలో కలిసిపోయి ఆ చెట్ల వేర్లకి మంచి ఎనర్జీ ఇస్తుంది, మంచి గ్రోత్ని ఇస్తుంది. ఇప్పుడు నేను ఒక బకెట్లో వాటర్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ వాటర్లోకి మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న అలోవెరా ఫర్టిలైజర్ని వేసేసుకుందాం. చూస్తున్నారా, వాటర్ కలర్ కూడా చేంజ్ అవుతున్నాయి. ఇలా వేసేసుకునేటప్పుడు వాటర్ కలర్ చూడండి ఆటోమేటిక్గా మనకు చేంజ్ అయిపోతున్నాయి. ఇది బాక్స్ రెడ్ కలర్లో ఉండడం వల్ల మనకి దాని కలర్ అనేది తెలియలేదు, కానీ ఇందులోకి వేసేసరికి చూడండి కలర్ అనేది ఎలా చేంజ్ అయిపోయిందో. అలోవెరాలో ఉండే ఆ జెల్ మొత్తం కూడా వాటర్లో బాగా మిక్స్ అయిపోయి ఉంటుంది.
మనం ఎంతైతే అలోవెరా fertilizer తీసుకున్నామో దానికి మూడు రెట్లు వాటర్ కలుపుకోవాలండి. నేను ఇంకా ఇక్కడ కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. ఎందుకు ఇలా తీసుకున్నాను అంటే నేను వేయాల్సిన ప్లాంట్లు కొంచెం ఎక్కువగానే ఉన్నాయండి. సో ఆ లిక్విడ్ సరిపోదు అనేసి నేను కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను వాటర్ అయితే. మరి ఇప్పుడు ఇలా మొత్తాన్ని కూడా మనం ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఏ చెట్టుకి ఎంత వేయాలో చూసుకొని వేయాలన్నమాట. అంటే చిన్న చెట్లు ఉంటే ఎక్కువగా వేయకూడదు అనమాట, వాటి చెట్టుని బట్టి వేసుకోవాలి. ఏదైనా సరే అండి, ఏ ఫర్టిలైజర్ అయినా సరే చెట్టుని బట్టి ఇవ్వాలన్నమాట. ఓకే అండి, మరి ఇప్పుడు ఫర్టిలైజర్ అయితే మనకు తయారైపోయింది. ఇప్పుడు దీన్ని చెట్లకి ఎలా ఇవ్వాలో చూపిస్తాను నేను మీకు. నేను ఇంతకుముందే చెప్పాను మీకు చెట్టుని బట్టి మనం ఫర్టిలైజర్ వేయాలి అనేసి. సో ఇప్పుడు నేనైతే ఆల్రెడీ తయారు చేసి పెట్టిన అలోవెరా ఫర్టిలైజర్ని ఒక్కొక్క చెట్టుకి ఎంత ఇవ్వాలో అంటే మన చెట్టు సైజుని బట్టి మనం ఇచ్చుకోవాలండి. కొన్ని చిన్న చెట్లు ఉంటాయి, కొన్ని పెద్ద చెట్లు ఉంటాయి. అన్ని చెట్లకి ఒకేలాగా ఫర్టిలైజర్ వేయకూడదు అనమాట. ఫర్టిలైజర్ అనే కాదు, వేరే ఏ పెస్టిసైడ్స్ యూస్ చేసినా కూడా మనం అన్ని చెట్లకి ఒకేలాగా వేసుకోకూడదు. సో ప్రజెంట్ అయితే దీనికి ఇంత వేసేసాను. ఇక్కడ గులాబీ చెట్లు చూసారా? గులాబీ చెట్లకి చిగుర్లు బేస్ నుంచి వస్తున్నాయండి. ఇక్కడ చూడండి, చెట్టు బేస్ నుంచి చిగుర్లు వచ్చాయి. నేను ఇంతకుముందు ఈ కొమ్మలు నాటినప్పుడు స్టార్టింగ్లో పైన ఒకటే చిగుర్లు వచ్చి కొన్ని పువ్వులు పూసాయన్నమాట. తర్వాత నేను ఫ్లవర్స్ కట్ చేసుకొని ఎప్పుడైతే నేను మళ్ళీ దీనికి ప్రూనింగ్ చేశానో ఆ తర్వాత ప్రూనింగ్ చేసిన తర్వాత దీని కింద బేస్ నుంచి చిగుర్లు వస్తున్నాయి చూడండి. రెండు చెట్లకు అలానే వస్తున్నాయి. సో ఇదైతే చాలా బాగా ఉందండి చెట్టు. దీనికి ఎలాంటి ఫర్టిలైజర్స్ వేసినా కూడా బాగా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి మోస్ట్లీ ఎక్కువగా చెట్లకి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే మంచిగా ఫ్రెష్గా ఉంటాయన్నమాట చెట్లు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే ఎక్కువగా వాటర్ అవసరం కదండి చెట్లకి, ఎండ ఎక్కువగా ఉంటుంది. సో ఒకవేళ ఎండలో పెట్టకపోయినా మనం సన్షేడ్లో ఉన్నా కూడా ఆ వేడికి మట్టిలో ఉన్న వాటర్ అంతా కూడా ఇమిడిపోతుంది. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ చాలా బాగా పనికొస్తాయండి. సో మనం ఎప్పుడు కూడా ఎక్కువ శాతం సమ్మర్లో చెట్లకి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వడానికే ట్రై చేయాలన్నమాట. నేను ఇందాకే చెప్పాను చెట్టును బట్టి మనం ఫర్టిలైజర్ వేయాలి, ఎలా పడితే అలా వేయకూడదని చెప్పాను. సో నేనైతే చెట్టును బట్టే ఇస్తున్నానండి. మీరు కూడా ఒకవేళ ఇలాంటి ఫర్టిలైజర్ తయారు చేసుకుంటే ఈ సమ్మర్లో ఖచ్చితంగా ఇది ఇస్తే మంచిదండి చెట్లకి. ఒకవేళ మీరు ఇవ్వాలి అనుకుంటే మాత్రం చెట్టును బట్టే ఇవ్వండి ఫర్టిలైజర్ ఏదైనా సరే. ఎస్పెషలీ ఎక్కువగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఇవైతే చాలా బాగా చెట్లకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది, మంచి గ్రోత్ ఉంటుంది, ఎక్కువ శాతం వాటర్ అనేది అందుతుందన్నమాట.
కరివేపాకు చెట్లు చిగుళ్ళు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఒక్క చోట మధ్యలో ఒకటే నేను కట్ చేశాను ఇక్కడ, దాని చుట్టూ చిగుళ్ళు వచ్చాయి చూడండి ఎంత బాగా వచ్చిందో. ఓకే అండి, మరి ఇప్పుడైతే నేను మొత్తం లిక్విడ్ అంతా చెట్లకు వేసేసాను. సో ఇదండి ఇవాళ వీడియో. మరి అలోవెరా fertilizer అయితే చాలా బాగా పనిచేస్తుంది చెట్లకి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.